ఈ ఒక్క వీడియో చూడండి, మీ చర్మం మెరిసిపోతుంది. ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని అలాగే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. బ్యూటీ పార్లర్కు వెళ్లకుండానే కాంతివంతమైన తెల్లటి చర్మం కోసం, అలాగే జుట్టు ఒత్తుగా పెరగడానికి, తెల్ల జుట్టు నివారించడానికి, అదేవిధంగా 100 ఏళ్ల ఆరోగ్యం కోసం కొన్ని ఆయుర్వేద చిట్కాలు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం అందంగా కనిపించాలంటే అది కేవలం మన చర్మం వల్లనే సాధ్యం. చాలామంది ముఖం పైన నల్లటి మచ్చలు ఉంటాయి. అలాంటివారు అరటిపండు గుజ్జులో ఒక చెంచా పెరుగు, అలాగే ఒక చెంచా శనగపిండిని వేసి కలిపి దాన్ని పేస్ట్ లాగా తయారు చేసి మీ ముఖానికి అప్లై చేసి 15 నిమిషాల తర్వాత కడిగేయండి. వారానికి 2 సార్లు ఈ చిట్కాను పాటించండి. ముఖం పైన నల్లటి మచ్చలు తొలగిపోయి మీ ముఖం అందంగా కనిపిస్తుంది. అలాగే నల్లటి మచ్చలపైన ఉల్లిపాయ ముక్కతో మర్దన చేస్తే ముఖం పైన నల్ల మచ్చలు తగ్గిపోతాయి. మనలో చాలామంది తెల్లగా కావాలని కోరుకుంటారు. ఎన్ని ఫేస్ క్రీమ్స్ వాడినా సరే ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాంటివారు నువ్వుల నూనెలో కొంచెం మెంతిపిండి, అలాగే రోజ్ వాటర్ని కలిపి మీ ముఖానికి అప్లై చేయండి. వారానికి ఒకసారి ఈ బ్యూటీ టిప్ పాటించండి. 4 వారాల్లోనే మీ చర్మం తెల్లగా మెరిసిపోతుంది. అలాగే ఒక స్పూన్ నిమ్మరసంలో ఒక స్పూన్ పాలను కలిపి మీ ముఖానికి అంటించుకోండి. ఆ తర్వాత ఒక 20 నిమిషాలు ఉంచుకుని మీ ముఖాన్ని కడుక్కోండి. ఇక మీ ముఖం మెరిసిపోతుంది. ఈ చిట్కాను పాటిస్తే మీ ముఖం తెల్లగా మారుతుంది. వారానికి 2 సార్లు తులసి ఆకులను పేస్ట్గా తయారు చేసి మీ ముఖానికి అంటించుకోండి. ఫంక్షన్స్కి వెళ్లేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే ఒక స్పూన్ తేనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని వేసి మీ ముఖానికి అప్లై చేసి 15 నిమిషాల తర్వాత కడిగేయండి. తక్షణమే మీ ముఖం మెరిసిపోతుంది. మీ ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. చర్మంపై ఉండే మురికిని వదిలించడంలో బియ్యం పిండి చాలా చక్కగా పనిచేస్తుంది. బియ్యం పిండిలో కొంచెం పెరుగు కలిపి ముఖంపై అంటించుకోండి. అలా అంటించుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆగి ముఖాన్ని కడుక్కోవాలి. ఇక మీ ముఖం బాగా మెరిసిపోతుంది. ప్రస్తుత రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కీళ్ల నొప్పులతో అలాగే నడుము నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటివారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్న చోట మర్దన చేయండి. కీళ్ల నొప్పులు అలాగే నడుము నొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయి. ప్రతిరోజు రాత్రి స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల ఒళ్ళు నొప్పులు తగ్గి ప్రశాంతంగా నిద్రపడుతుంది. మీ పెదాలు నల్లగా కాకుండా ఎర్రగా మారాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో పెదాలను మర్దన చేసుకోండి.
ఇలా చేయడం వల్ల మీ పెదాలు గులాబీ రంగులోకి మారతాయి. ఇక మనలో చాలామందికి నెయ్యిని తింటే బరువు పెరుగుతారని చాలామంది భయపడుతూ ఉంటారు. కాని ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ ముఖం పైన ముడతలు తొలగిపోతాయి. ఇక ముఖం పైన పింపుల్స్ ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి తేనె రాసి ఉదయం గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. మీరు ఒక్క వారం రోజులు ఈ చిట్కాను పాటించండి. ముఖం పైన పింపుల్స్ తొలగిపోతాయి. అలాగే 2 రోజులకు ఒకసారి కలబంద గుజ్జుతో ముఖాన్ని మర్దన చేయండి. ఒక్క వారంలోనే పింపుల్స్ తొలగిపోతాయి. ఇక మనలో కొంతమందికి శరీరం మొత్తం తెల్లగా ఉన్నా మెడ దగ్గర మాత్రం నల్లగా ఉంటుంది. ఇలా మెడ నల్లగా ఉన్నవారు ఏం చేయాలంటే బియ్యం పిండిలో కొంచెం పంచదార అలాగే కలబంద గుజ్జును వేసి పేస్ట్ లాగా తయారు చేసి మెడకు 5 నిమిషాలు మర్దన చేయండి. ఇలా చేయడం వల్ల నల్లగా ఉన్న మీ మెడ భాగం తెల్లగా మారిపోతుంది. అలాగే మనలో చాలామందికి కళ్ల కింద నల్లటి మచ్చలు ఉంటాయి. ఇలా నల్లటి మచ్చలు ఉన్నవారు కళ్ల కింద వేపాకు పేస్ట్ ని అప్లై చేయండి. తెల్ల జుట్టు ఉన్నవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి ప్రతిరోజు తలకు మర్దన చేయండి. ఇలా చేస్తే 10 రోజుల్లోనే తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. బియ్యం కడిగిన నీటితో తలస్నానం చేయడం వల్ల జుట్టు రాలకుండా జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది. ప్రస్తుతం చాలామందికి తలలో చుండ్రు ఏర్పడుతుంది. తలలో చుండ్రు ఉంటే ముఖం పైన మొటిమలు ఏర్పడతాయి. చుండ్రు సమస్యలతో బాధపడేవారు నిమ్మరసంలో కొంచెం పెరుగు కలిపి తలంతా అప్లై చేసుకోండి. తలలో చుండ్రు తొలగిపోయి మీ జుట్టు సాఫ్ట్గా తయారవుతుంది. అలాగే కొన్ని వేపాకులను నీటిలో బాగా మరిగించి, మరిగించిన తర్వాత ఆ వేపాకు నీటిని కాస్త చల్లారాక ఆ నీటితో తలస్నానం చేయండి. మీకు వెంటనే చుండ్రు తగ్గిపోతుంది. జీర్ణ సమస్యలతో బాధపడేవారు వేయించిన ధనియాలను తినండి. గ్యాస్ సమస్యలు తొలగిపోతాయి. తులసి ఆకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రతిరోజు 2 తులసి ఆకులను తింటే జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. తులసి ఆకులను తింటే జీవితంలో క్యాన్సర్ ఏర్పడకుండా ఉంటుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు కొన్ని నువ్వులను తినండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే బీరకాయను ఎక్కువగా తినండి. షుగర్ వ్యాధి ఉన్నవారు మీకు వీలైతే కాకరకాయ రసాన్ని తాగండి. ఈ రసం తాగడం వల్ల షుగర్ అదుపులో ఉంటుంది. బెల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరంలో రక్తం లేనివారు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. త్వరగా రక్తం పెరుగుతుంది. ప్రతిరోజు బెల్లం తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. ఇక చాలామంది ఆడవారికి సమయానికి నెలసరి రాక చాలా ఇబ్బందులు పడుతుంటారు. నెలసరి సమయానికి రావాలంటే బొప్పాయి పండును ఎక్కువగా తినండి. బొప్పాయిని తినడం వల్ల నెలసరి కరెక్ట్ సమయానికి వస్తుంది.
ఇంకా కొంతమందికి నెలసరి వచ్చిన సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలా ఎక్కువ రక్తస్రావం కూడా అవుతూ ఉంటుంది. అలాంటివారు నెలసరి సమయంలో పంచదార లేకుండా నిమ్మరసాన్ని తాగండి. పీరియడ్ సమయంలో కడుపు నొప్పి రాకుండా రక్తస్రావం తగ్గుతుంది. అలాగే కొంతమంది ఆడవారికి సరిగ్గా పీరియడ్స్ రావు. అలాంటివారు ఒక గ్లాసు పాలలో కొంచెం దాల్చిన చెక్క పొడి వేసుకుని తాగితే క్రమం తప్పకుండా పీరియడ్స్ వస్తాయి. ఈ రోజుల్లో చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. అధిక బరువుతో బాధపడేవారు నీటిలో మెంతులను నానబెట్టి ఆ నీటిని ప్రతిరోజూ తాగండి. ఈ నీటిని ప్రతిరోజూ పరగడుపున తాగండి. ఈ నీళ్లు తాగడం వల్ల త్వరగా బరువు తగ్గుతారు. ఇక ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు ఉదయాన్నే 5 కరివేపాకులను తినండి. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగిపోయి సులభంగా బరువు తగ్గుతారు. రాగి చెమ్ముతో నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు రాగి చెమ్ముతో నీళ్లు తాగండి. థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. ఇక బొప్పాయి పండుని తినగానే వెంటనే కొంచెం పంచదారను తినాలి. లేదంటే శరీరానికి వేడి చేస్తుంది. తలనొప్పి సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, అలాగే షుగర్ సమస్యలు ఉన్నవారు జామ పండుని ఎక్కువగా తినండి. ఇక మనలో చాలామందికి ముఖం పైన జిడ్డు కారుతూ ఉంటుంది. బయటికి వెళ్తే చాలు ముఖం జిడ్డు కారిపోతూ ఉంటుంది. అలాంటివారు ఒక స్పూన్ నిమ్మరసంలో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి అప్లై చేయండి. ముఖం పైన జిడ్డు తగ్గి మీ చర్మం కాంతివంతంగా నిగారిస్తుంది. అలాగే అరటిపండు గుజ్జులో కొంచెం పాలు కలిపి మీ ముఖానికి అప్లై చేయండి. ముఖం పైన డెడ్ సెల్స్ తొలగిపోయి మీ ముఖం యవ్వనంగా కాంతివంతంగా తయారవుతుంది. అలాగే కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక టీ స్పూన్ వామున తినండి. క్షణాల్లో కడుపు నొప్పి తగ్గిపోతుంది. మెంతికూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూరలో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి మెంతికూరలు ఎక్కువగా తినండి. శరీరం పైన గాయమైతే ఆ గాయం త్వరగా మానిపోవాలంటే నెయ్యిలో కర్పూరం పొడిని కలిపి పేస్ట్ లాగా తయారు చేసి గాయం పైన రాయండి. గాయం త్వరగా మానిపోతుంది. ముఖం పైన ఎక్కువగా మురికి ఉంటే టమాటో గుజ్జుని ముఖానికి రాసుకుంటే ముఖం పైన మురికి మొత్తం తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. ఇక కొంతమంది పాదాలకు పగుళ్లు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఇలా పాదాలకు పగుళ్లు ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పగుళ్లకు కొబ్బరి నూనెను రాసుకోండి. ఇక మీ పాదాల పగుళ్లు తగ్గిపోతాయి. పులిపిర్లు ఉన్నవారు అరటి తొక్కతో పులిపిర్ల పైన రుద్దండి. మీకు త్వరగా పులిపిర్లు తగ్గిపోతాయి. ముఖం పైన బ్లాక్ హెడ్స్ ఉన్నవారు స్నానం చేసే ముందు మీ ముఖానికి ఆవిరిని పట్టించండి. సులభంగా బ్లాక్ హెడ్స్ తొలగిపోతాయి. చాలామందికి తమ మోచేతులు నల్లగా ఉంటాయి. మోచేతులు నల్లగా ఉన్నవారు కలబంద మొక్క యొక్క గుజ్జుతో మోచేతులను రుద్దండి. కొంతమందికి చర్మం ముడతలు పడడం, నల్లమచ్చలు, చిన్న చిన్న రంధ్రాలు వంటి సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటివారు పాలలో పసుపు కలిపి చర్మంపై రుద్దండి. ఇక మీ చర్మం కాంతివంతంగా మారిపోతుంది.
ప్రతిరోజు ఉదయాన్నే ఒక చిన్న అల్లం ముక్కను తింటే ముసలితనం తొందరగా రాదు. అలాగే ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. మీ తలనొప్పి క్షణాల్లో మాయమవుతుంది. ఇక మీకు ఎప్పుడైనా నీరసంగా ఉంటే వెంటనే ఒక అరటిపండును తినండి. మీ శరీరానికి వెంటనే శక్తి వస్తుంది. మైదాతో చేసిన పదార్థాలకు కాస్త దూరంగా ఉండండి, ఎందుకంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.